ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరకు హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణం అయోధ్యాకాండం నలభై తొమ్మిదవ సర్గ యందలి గల ఒకటవ శ్లోకం నుంచి పద్దెనిమిదవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రాముడు కోసల గ్రామములు దాటుతూ సుమంత్రునితో సంభాషించుట అనే కథగా వింటారు. పురుష శ్రేష్ఠుడైన రాముడు తండ్రి ఆజ్ఞను స్మరిస్తూ ఆ రాత్రి శేషమునందే చాలా దూరం ప్రయాణం చేశాడు. అతడు ఆ విధంగా ప్రయాణం చేస్తూ ఉండగా రాత్రి గడిచిపోయింది. అప్పుడు మంగళకరమైన సంధ్యను ఉపాసించి దేశము పొలిమేరలోకి ప్రవేశించాడు. దున్నిన సీమాంతములు గల గ్రామములను, పుష్పించిన వనములను చూస్తూ, గ్రామాలలో నివసిస్తున్న మనుష్యుల మాటలు వింటూ ఆ ఉత్తమ అశ్వాలతో శీఘ్రంగా ప్రయాణం చేస్తూ ఆ గ్రామాదులను అన్నింటినీ దాటాడు. దశరథ మహారాజు కామమునకు వసుడైపోయాడు. అయ్యో, క్రూరురాలు పాపాత్మురాలు అయిన కైకేయి ఈనాడు పాపకర్మలనే అవిచ్ఛిన్నంగా చేస్తోంది. ధార్మికుడు, గొప్ప బుద్ధి కలవాడు, దయాశీలుడు, ఇంద్రియములను జయించినవాడు అయిన ఇట్టి రాముని వనవాసాన్ని పంపివేస్తూ క్రూరురాలైన కైకేయి కట్టుబాట్లను ఛేదించి ఎంతటి క్రూరమైన పనికి ఒడిగట్టింది. మంచి భాగ్యం కలది, ఎల్లప్పుడూ సుఖములకే అలవాటు పడినది అయిన జనకుని పుత్రి సీత దుఃఖములను ఏ విధంగా అనుభవిస్తుందో. దశరథ మహారాజు దయలేనివాడై ప్రజలకు ఇష్టుడు, దోషరహితుడు, తన కుమారుడు అయిన రాముని విడవగోరుతున్నాడు. ఎంత ఆశ్చర్యం! కోసలాధీశ్వరుడైన ఆ వీరుడు గ్రామాలలోని వారును పల్లెలోని వారును చెప్పుకున్న ఈ మాటలన్నీ వింటూ కోసల దేశాన్ని దాటాడు. పిమ్మట అతడు పవిత్రమైన ఉదకం ప్రవహిస్తున్న వేదశ్రుతి అనే నదిని దాటి అగస్త్యుడు నివసించే దక్షిణం వైపు ప్రయాణం చేశాడు. అక్కడ నుండి చాలాసేపు ప్రయాణం చేసిన రాముడు పవిత్రమైన జలములు కలది, జలములతో నిండిన ప్రాంతములలో గోవులతో నిండినది, సముద్రంలోకి ప్రవహించునది అయిన గోమతీ నదిని దాటాడు. అక్కడ అతడు పూర్వము మనుచక్రవర్తి ఇక్ష్వాకునకు ఇచ్చిన అనేక రాష్ట్రములతో కూడిన విశాలమైన భూమిని సీతకు చూపించాడు. శ్రీమంతుడైన రాముడు సారథి అయిన సుమంత్రుని సూత అని ప్రేమపూర్వకంగా పిలిచి ఈ విధంగా అన్నాడు. నేను మరల వచ్చి తల్లిదండ్రుల దర్శనం చేసి ఈ సరయూ నదీ తీరమున పుష్పించిన వనమునందు ఎప్పుడు వేటాడతానో. వేట ఈ లోకంలో సాటి లేనిది, రాజర్షులకు అంగీకారయోగ్యము, ఆనందకరము అయిన క్రీడ. కానీ సరయూ తీరమునందలి వనమున వేటాడవలెను అనే కోరిక నాకు అంతగా లేదు. ఈ లోకమునందు వేట రాజర్షులకు ఆనందకరం. ఆయా కాలములందు ఇతర మనుష్యులను కూడా ఈ పని చేస్తూ ఉంటారు. ధనుర్ధరులు దీనిని అధికంగా కోరుతారు. కానీ నేను దానిని అంతగా కోరుకోను. రాముడు ఈ విధంగా ఆయా విషయములను గూర్చి మధురమైన వాక్కుతో ఆ సూతునకు చెబుతూ ఆ మార్గమునందు ప్రయాణం చేశాడు.
సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ valmiki రామాయణం అయోధ్యాకాండం నలభై తొమ్మిదవ సర్గ ఎందరి గల ఒకటవ శ్లోకం నుంచి పద్దెనిమిదవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రాముడు కోసల గ్రామములు దాటుతూ సుమంత్రునితో సంభాషించుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ valmiki రామాయణం అయోధ్యాకాండం యాభైవ సర్గ ఎందరి గల ఒకటవ శ్లోకం నుంచి యాభై ఒకటవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రాముడు శృంగిబేరపురమున గంగానదీ తీరము చేరుట, నిషాదరాజు గుహుడు రామాదులను సత్కరించుట అనే కథగా వింటారు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.